ఈ వీడియో చూసిన తర్వాత మా ఆయన నా వీపు విమానం మోత మోగించడేమో కానీ మాటలు తూటాలు మాత్రం ఖచ్చితంగా ఖాయం. నేను మా వారికి పిల్లలకి ninety nine point nine nine percent healthy ఫుడ్డే పెడతాను. ఇక నా విషయంలో ఏంటంటే మరీ అంత హెల్త్ కాన్షియస్ లేదనమాట నాకు. నాకేంటో మరి ఇంట్లో అన్ని రకాల బ్రేక్ఫాస్ట్లు చేస్తాను కదా, అందులో పూరి మాత్రమే చాలా ఇష్టంగా తింటాను. అది మరి చాలా తక్కువగా చేస్తానులేండి. ఇక ఏ బ్రేక్ఫాస్ట్ చేసినా సరే నైట్ మిగిలిపోయిన అన్నం ఉంటే మాత్రం ఫస్ట్ ప్రిఫరెన్స్ రైస్కే ఇస్తాను. అలా అని చెప్పేసి అదేదో వేస్ట్ అయిపోతుందని ఏం కాదు, ఇష్టంగానే తింటాను. టు బీ ఫ్రాంక్ నాకు వైట్ రైస్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇక ఇవాళ కొంచెం రైస్ మిగిలిపోయిందని చెప్పేసి ఎప్పుడు లెమన్ రైస్ పులిహోర ఏం చేసుకుంటాంలే అని ఇలా చేసుకున్నాను. కొంచెం ఉప్పు కారం క్రష్ చేసుకున్న వెల్లుల్లి కొంచెం పోపు కూడా వేసేసుకొని కలుపుకొని తింటే నిజంగా టేస్ట్ మాత్రం అమేజింగ్గా ఉంటుందండి. ఇలా మా పిల్లలకి పెట్టడం మా వారు చూసారనుకోండి ఖచ్చితంగా అరుస్తారు, నువ్వు తినేదేదో నువ్వు తినక మళ్ళీ వాళ్ళకెందుకు పెడతావు అని చెప్పేసి. జీన్స్ ఎఫెక్ట్ ఏమో తెలియదు కానీ నిజంగా మా పిల్లలకి కూడా చాలా ఇష్టం ఇదంటే మాత్రం. మీ వారు అరుస్తారని తెలిసినా కూడా ఎందుకంటే వీడియో పెట్టడం అంటారా? మీలో కూడా ఇలా ఇష్టంగా తినే వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో తెలుసుకుందామని ఉంటే కమెంట్ చేయండి.